మొత్తం ఆంధ్రప్రదేశ్ చెడగొట్టింది మోస్ట్ ఆఫ్ the IAS అంటే IPS. సిగ్గుల మొత్తం గబ్బు పడిచింది మీరే IAS IPS. మొన్న గలాట అయితే ఈ ఎస్పీ చెప్తాది నాకు, you have done justice అంట. మా ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే 7 కిలోమీటర్లపై 2:30కు మేము పనుకొని నిద్రపోతా అంటే వాడి కొడితే 307 రౌడీ షీటర్లా. Madam, you are software engineer, you don't know ABCD of the constitution. How can you book rowdy sheeters? There is law. Overnight 3 కేసులు తీసుకొని రౌడీ షీటర్లు అంటే you say that you పెద్ద ఇది చేసినావు నువ్వా? ఏం చేసినావు? తాడిపత్రి will burn, మాకు జస్టిస్ జరగాలి. Not burn అని మా ఊరు చేసుకోము. మాకు అన్యాయం చేసిన వాళ్ళందరినీ ఏమి మీరు పోలీసులు అయితే ఏం చేస్తారు? నాకు తెలుసు. While I'm in duty he has come do justice. ఏడికి IAS ఆఫీస్ మొత్తం జబ్బు పడుతుంది మీరే. No, I'm not going to leave anybody. All the brake inspectors, I'm going to sit in your houses. మీరేమో పనిచేయాల? ఒకటి పెద్ద బంగ్లా కట్టారు, మెడికల్ సీట్లకు డబ్బులు కట్టి సీట్లు వేసుకున్నారు. ప్రతి ఒక్కటి you are corrupt, awful corrupt, especially my transport. You have to, I'm asking an enquiry. My by DTC and the transport people, మేము ఈ రెండు మేము అన్యాయంగా బలి అయినాం. దీంతో మళ్ళీ ఈడీ కేసులు లే బ్రేక్స్ హోటల్లో ఏ చెప్తామా బాత్రూమ్ మీకు లేరు పిల్లలు, మీకు లేరు పిల్లలు, ఏమనుకుంటున్నారు మీరు? Nothing to with the government, nothing to with Chandrababu Naidu. నేను I'm not against my Chandrababu Naidu. అసలు why I was with him is honesty man, something is done to the AP government, AP పీపుల్కి. ప్లీజ్ సార్, నేనేమంటాంలే, I'm well wisher of you. దీంట్లో నేను వదలను, వద్దు అనుకుంటే మీకు చెడ్డ పేరు వస్తా అంటే I resign for my party and this thing sir. Already I resign for my chairmanship.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.